అందరికీ నమస్కారం. డేగా ప్రభాకర్, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు, Shri Sathya Sai drinking water project maintenance workers union గౌరవ అధ్యక్షులు. నిన్న కొయ్యలగూడెంలో మా యూనియన్కి సంబంధించి మూడవ మహాసభ జరిగింది. ఇది ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో 5 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 200కు పైగా గ్రామాలకి గోదావరి జలాల్ని మంచినీరుగా అందిస్తూ ఉంది. ఆ మంచినీరు అందే ప్రాంతాలన్నీ కూడా ఏజెన్సీ మెట్ట ప్రాంతాల్లో కూడుకుని ఉన్నాయి. ఇందులో దగ్గర దగ్గరగా 150 మంది వర్కర్స్ పనిచేస్తూ ఉన్నారు. ఇది ఇప్పటి ఈ పథకానికి సంబంధించి చైర్మన్గా ఎవరు జిల్లా కలెక్టర్ అయితే వాళ్ళు వ్యవహరిస్తూ ఉంటారు. గత ప్రభుత్వం ఈ కార్మికులకి ఈ మంచినీటి పథకానికి జీతాలు ఇవ్వల. ఇప్పటికీ 8వ నెల నడుస్తూ ఉంది. 7 నెలలు బకాయిలు ఉన్నాయి, 8వ నెల నడుస్తూ ఉంది. అందుకోసం ఈ సమావేశం, ఈ మహాసభలో మొట్టమొదట ఆమోదించిన డిమాండ్ ఏమంటే, తక్షణం ఈ 7 నెలలకు సంబంధించిన జీతాలు కార్మికులకు మంజూరు చేయమని చెప్పేసి తీర్మానం చేశాం. దాంతోపాటు ప్లే స్లిప్పులు ఇవ్వడం లేదు. అలాగే శాలరీస్కి సంబంధించి బ్యాంకులో వేయాలని, రాత్రిపూట పనిచేస్తున్న కార్మికులకి, అది ఏజెన్సీ మెట్ట ప్రాంతం కాబట్టి పురుగు అవి ఉంటాయి, కొడతాయి, కరుస్తాయి పాములు, వాళ్ళకి షూసు అలాగే టార్చ్ లైట్స్ కూడా ఇవ్వాలని కోరుతా ఉన్నాం. ప్రస్తుతం జీతాలు చాలా తక్కువగా ఇస్తూ ఉన్నారు. గతంలో ఎల్ఎన్డి వాళ్ళు ఉన్నప్పుడు చట్ట ప్రకారమైన జీతాలు ఇచ్చేవాళ్ళు. కొత్త కాంట్రాక్టర్ వచ్చాక ఆ పరిస్థితి లేకుండా ఉంది. అధికారులు కూడా దాని మీద పెద్దగా స్పందించట్లేదు. అందుకోసం మా డిమాండ్ ఏమంటే, జీవో నెంబర్ 11 ద్వారా, అంటే 11తో పాటు ఎలా శాలరీస్ ఉన్నాయో గవర్నమెంట్ ఫిక్స్ చేసిన శాలరీస్ వీళ్ళకి ఆ రూపంగా అవుట్సోర్సింగ్లో కూడా ఆ రూపంగా ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈ డిమాండ్స్ పరిష్కారానికి ఆ మహాసభలో చేసిన తీర్మానాలు అంటే, కొయ్యలగూడెం పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి మార్కెట్ యార్డ్ దాకా మంచి ఉత్సాహపూరిత వాతావరణంలో మంచి ర్యాలీ జరిగింది. దాని తర్వాత డేగా ప్రభాకర్ నేను గౌరవాధ్యక్షుడిగా, అట్లాగే జి సత్యబాబు అధ్యక్షుడిగా, ఆచంట సత్యనారాయణ ప్రధాన కార్యదర్శిగా, వీరబాబు కోశాధికారిగా, ఒక ఇద్దరు వైస్ ప్రెసిడెంట్లు, ఇద్దరు సహాయ కార్యదర్శులు, 10 మంది కమిటీ సభ్యులుగా మొత్తం 17 మందిని ఆ మహాసభలో ఎన్నుకోవడం జరిగింది. దీనికి సంబంధించి భవిష్యత్తులో ప్రజలకు మంచినీరు సక్రమంగా అందించడంతో పాటు వారి వేతనాలు, వాళ్ళకు ఉత్పన్నమైన సమస్యల పరిష్కారానికి నూతన కమిటీ బాధ్యతతో వ్యవహరిస్తుందని, దీనికి ప్రజలు, ప్రజాప్రతినిధులు సహకరించాలని ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
1989లో విజయ స్కిన్ హాస్పిటల్, 2011లో విజయ లేజర్ సెంటర్, 2016లో విజయ హెయిర్ కేర్ సెంటర్ ప్రారంభించిన ప్రముఖ చర్మ వ్యాధుల నిపుణులు, గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ సుబ్బారావు గారి నేతృత్వంలో గత 35 సంవత్సరాలుగా నిరంతరం వైద్య సేవలు అందిస్తున్న ఏకైక అత్యంత ఆధునిక సంస్థ మీ Vijaya Hair Skin and Laser Centre. ఏలూరులో మొట్టమొదటిసారిగా అన్ని రకాల పరికరములతో పెట్టిన ఏకైక సంస్థ Vijaya Hair Skin and Laser Centre. అనుభవజ్ఞులైన డాక్టర్స్ చే అత్యంత మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంస్థ. అన్ని రకాల ట్రీట్మెంట్లు, hair, skin, nails, hair transplantation, skin tightening, tattoo removing వంటి అన్నిటికీ కూడా ఏకైక సంస్థ Vijaya Hair and Laser Centre. మా అడ్రస్ శంకరమఠం వీధి, ఆర్ఆర్పేట, ఏలూరు 2.